అనయ్య ఇంట్లోనే ఉన్నారు చిన్న సంజయ్ ఏమునా త్వరగానండి ఎవరో చాలా చూడండి చిన్నప్పుడు ఎప్పుడో చూశాను రా ఎలా ఉన్నావు బాగా చదువుతున్నావా సంజయ్ వీడు సంజయ్ కదా రా చిన్న నీ ఫోటో చూసి బాబా ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు

పెద్దోడు నువ్వు చెబుతూనే లేదు నేను చెబితే వింటాడా సంజయ్ యమునా దా బంగారం పిలకి ఎంత బాగుందండి రే సంజయ్ నీకు గొలుసు తీసుకొచ్చాను ఎంత బాగుందిరాజులు తెచ్చాను కాదు ఎంత బాగున్నాయో చాలా తీసుకొచ్చాన చిన్నారా అమ్మా ఇది నాకేనా అమ్మా నీకేనా బాబాయ్ నా దండ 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 ఎవరిచ్చారో నీకు ఎక్కడైనా కాదు అమ్మ ఇచ్చింది అమ్మ మీ అమ్మ నువ్వు పుట్టగానే చచ్చిపోయింది కదరా ఎప్పుడు ఇచ్చింది బాబాయ్ నాకు అది కావాలి ఏంట్రో వాయిస్ రేజ్ అవుతుంది ఇవ్వకపోతే ఏం చేస్తావు నీ జైలు బుద్ధులు నా దగ్గర చూపించు చెప్తున్నాను కదా ఇది ఏంట్రో అది లేకుండా నా నాకు అమ్మించింది నాన్నది అదండి వాడికి చేరా ఇచ్చేరా నువ్వు రారా బాబాయ్ దగ్గర అలా గొడవలు పడచ్చా వాడు నా పెద్ద కొడుకులు అంటే వాడురా రే చెన్న మనలో మనం గొడవలు పడితే మన కుటుంబానికి అవమానం రా మన కుటుంబానికి అలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత లేదు ఇది నీ కుటుంబంరా నీ అమ్మ నీ చెల్లి నీ అన్నయ్య నీ బాబాయ్ నీ తాతయ్య ఎవ్వరి దగ్గర కోపంగా ప్రవర్తించకూడదు ఏం జరిగినా నువ్వే ఓచ్చుకోవాలి తెలిసిందా అలాగే నాన్నా ఆ దరిద్రుడితో నికే ఉంటారు పని అరే మన కంపలో తిని మనల్ని ఏం ఇదంతా దండ గురించి కదా వచ్చింది దాన్ని తెంపు అవుతా పనేస్తాను ఏం చేస్తాడో చూస్తాను చెప్తా నా కొడుకు బాబాయ్ వాడుకోమ్మా రెడీ ఎరా డ్యూటీ అయిపోయిందా ఇవాళ గందలేడ అయిపోయింది నాన్న ఆహా ఏ ఇది కూడా ఆడుతుంది ఇది పెద్ద క్రికెటర్ అయిపోయింది లేడీ క్రికెటర్ నాన్నా తెలిగజ జననా కొట్టది నాన్నా నాన్నా తెలిగజ జననా కేకలు వినిపిస్తునే అంత గారజీసరా ఇట్లా